Hi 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 friends, నేను ఆ కుడుకల పేరు లేచున్నా, ఐదు పేర్లు లేచున్నా.
Hello hi friends, welcome back to our channel Praveena talking vlogs. ఇక్కడైతే పాపకు స్నానం అవుతుంది. ఉగాది పండగ కదా, పొద్దునైతే స్నానం చేసి చేపించి అయితే డ్రెస్ వేసి ఇక్కడైతే చేస్తున్నాం, రెడీ చేసినాం. పాపకి ఫస్ట్ అయితే మేనమామ ఉగాది చైన్ వేస్తుండు, నెక్స్ట్ అమ్మమ్మ వేస్తుంది. ఫస్ట్ పండగ కదా, ఫస్ట్ పాపది ఉగాది.
నీకు నువ్వు వీడియో తీస్తా అమ్మమ్మని
ఆగు.
మెల్లగా. నీళ్ళేంద్రు నాకేం ఎత్తుర్రు అనుకుంటుంది.
ఈడ రేపు తిట్టుతుంది అమ్మ, నువ్వు చక్కగా ఉండాలి నీకు.
మా ఇంట్లో అయితే ఉగాది ఇట్లా జరిగింది, మీ ఇంట్లో ఇట్లా జరిగింది అనేది అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే షూట్ చేసుకుంటున్నాం. పాపతో ఫస్ట్ ఉగాది కదా, ఇక సంబరం సందడి అన్నీ ఉంటాయి కదా. అందరికీ happy ఉగాది ఫ్రెండ్స్. కొత్త సంవత్సరం పూట అందరు బాగుండాలి, అన్ అందులో మేము కూడా మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నాం. మీరు కూడా అట్లా కోరుకోండి. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే మంచిగా ఉన్నాయని అయితే పోస్ట్ చేసిన. నెక్స్ట్ పాపతో అయితే ఫస్ట్ ఉగాది పన్నెండు పేర్లు వచ్చినాయి ఫ్రెండ్స్. ఆ పన్నెండు పేర్లు అయితే ఆమె మొయ్యలేదు, జస్ట్ అట్లా కూర్చొని తీపిచ్చుకొని అయితే తొందరగా తీసేసినాం. ఎందుకంటే నిన్న వచ్చినాయి అనేది గుర్తుండాలి కదా అని చెప్పేసి. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ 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 ఫ్రెండ్స్, నేను ఆ కుడుకల పేరు లేచున్నా, ఐదు పేర్లు లేచున్నా.
ఇక్కడైతే మేము దిగినాం, మళ్ళీ వాళ్ళ పప్పతో దిగింది, మళ్ళీ ఫ్యామిలీ ఫోటో, నేను హస్బెండ్ మా పాప ముగ్గురం దిగినాం.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
లాస్ట్లో అయితే బూరెలు పెట్టి చిన్నగా అట్లయితే సెలబ్రేషన్ చేసిన. వాళ్ళ పాపతో పప్పతో చూడండి ఎంత మంచిగా దిగుతుందో. ఇక్కడైతే మా ఫ్యామిలీ, నేను, పాప, మా హస్బెండ్. ఇక్కడ అమ్మమ్మతో కొన్ని ఫొటోస్ అయితే దిగింది. నెక్స్ట్ నేను, అన్నయ్య, పాప, అమ్ పాప, అమ్మ నలుగురం దిగినాం. ఇక్కడ అత్తమ్మ, మామయ్య, పాపకి నారమ్మ, తాతయ్య. Bye friends. Okay, మీకు ఇలా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.